వినాయకుడు తన వేదాల సారమంతా రాసుకున్న ఒక పుస్తకాన్ని ఎక్కడో పెట్టి మర్చిపోతాడు. రోజంతా ఆ పుస్తకం గురించి వెతుకుతూ ఉంటాడు. కాని ఎక్కడా కనిపించకపోవడంతో తెగ కంగారు పడుతూ ఉంటాడు.
నా పుస్తకం ఎక్కడుందో ఏమో. ఎన్నో వేదాలను చదివి అందులో ఉన్న సారాన్నంతా ఒక పుస్తకంలో రాసిపెట్టాను. ఇప్పుడు ఆ పుస్తకమే కనిపించటం లేదు. ఏమైంది వినాయక? చాలా కంగారుగా కనిపిస్తున్నారు. ఏం జరిగింది? నాకు సంబంధించిన ఒక పుస్తకం కనిపించటం లేదు, అందుకే కంగారుగా ఉన్నాను. నీ కనుక ఆ పుస్తకం కనిపిస్తే కాస్త వెతికిపెట్టు. ఇప్పుడే వెతుకుతాను వినాయక
అంటూ నంది కూడా ఆ పుస్తకాన్ని కైలాసమంతా వెతుకుతానని చెబుతాడు.
సమయాన్ని నందిగారొచ్చి పుస్తకాన్ని వెతుకుతాను అని చెప్తున్నారు. కార్తికేయుడు కూడా కైలాసంలో ఉండుంటే బావుండేది. అతను నాకు సహాయం చేసేవాడు. కార్తికేయుడు ఎక్కడ ఉన్నాడో ఏమో
అంటూ వినాయకుడు కార్తికేయుణ్ణి తలుచుకుంటాడు. నిజానికి కార్తికేయుడు భూలోకంలో ఒక రాక్షసుణ్ణి సంహరించడానికని వెళ్తాడు. కార్తికేయుడు రాక్షసుణ్ణి సంహరిస్తాడు. అలా సంహరించడంతో దేవతలంతా ఎంతో ఆనందిస్తూ ఉంటారు.
మహాశివుల వారికి ప్రణామాలు. ఇప్పుడే ఒక అద్భుతమైన వార్త వచ్చింది. ఏంటా వార్త? మన కార్తికేయుల వారు యుద్ధంలో గెలిచారు. వారు రాక్షసుణ్ణి సంహరించారు. దేవతలంతా కార్తికేయునిపై పువ్వుల వర్షం కురిపిస్తున్నారు. అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు స్వామి.
నాకు తెలుసు, నా పుత్రుడు తప్పకుండా రాక్షసుణ్ణి సంహరిస్తాడని. అతని కారణంగా దేవతలందరూ ఎంతో హాయిగా ఉన్నారు. ఒక తల్లిగా నాకు ఇంతకంటే ఏం కావాలి?
మరికొద్ది క్షణాల్లో కార్తికేయుడు కైలాసానికి రాబోతున్నాడు. తన ఈ విజయాన్ని మనం తప్పకుండా ఒక సంబరంగా జరుపుకోవాలి. పార్వతి, వెంటనే నువ్వు వంటగదిలోకి వెళ్ళి కార్తికేయునికి ఇష్టమైన పిండి వంటలు తయారు చేయి. ఇక నంది, నువ్వు నీ ప్రమదగణాలతో కలిసి కైలాసం మొత్తం అలంకరించు.
అలా మహాశివుడు చెప్పడంతో పార్వతీదేవి వంటగదిలోకి వెళ్తుంది. కార్తికేయుడు రాబోతున్నాడు. అతను వచ్చేసరికి రకరకాల పిండి వంటలన్నీ తయారయ్యి ఉండాలి అంటూ పార్వతీదేవి పిండి వంటలు తయారు చేయడం మొదలు పెడుతుంది. మరోవైపు వినాయకుడు తన పుస్తకాన్ని వెతుక్కుంటూ ఉంటాడు.
నందిగారు పుస్తకం వెతికి పెడతాను అన్నారు. ఒకసారి వారికి ఏమైనా నా పుస్తకం దొరికిందేమో చూస్తాను
అంటూ వినాయకుడు నంది వద్దకు వెళ్తాడు. నందేమో కైలాసాన్ని అలంకరించే పనిలో ఉంటాడు.
నందిగారు, మీరు నా పుస్తకాన్ని వెతుకుతున్నారు కదా, మీకు నా పుస్తకం కనిపించిందా? లేదు లేదు వినాయక, నేను ప్రస్తుతం మీ పుస్తకాన్ని వెతకటం లేదు. కొంత సమయం వెతికాను, మీ పుస్తకం నాకు ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు నేను మరో ముఖ్యమైన పనిలో ఉన్నాను. అవునా? ఏమిటా ముఖ్యమైన పని? కార్తికేయుల వారు కైలాసానికి రాబోతున్నారు. వారు ఏ పనిపై భూలోకానికి వెళ్లారో ఆ పనిలో విజయం సాధించారు. అంటే వారు రాక్షస సంహారాన్ని పూర్తి చేశారు. దేవతలంతా ఎంతో హాయిగా ఉన్నారు. మరికొంత సమయంలో దేవతలందరూ కైలాసానికి రాబోతున్నారు. కైలాసంలో ఒక పెద్ద వేడుక మొదలు కాబోతుంది. అందుకోసమే నేను కైలాసాన్ని అలంకరిస్తున్నాను. కానీ నందిగారు, నేను ఈ పని కంటే ముందే మీకు మరొక పనిని అప్పగించాను. ఎవరైతే ముందు పనిని అప్పగిస్తారో వారి పనిని ముందు పూర్తి చేయాల్సి ఉంటుంది. మీరు ముందు నా పుస్తకాన్ని వెతికి పెట్టండి. ఆ పైన కైలాసాన్ని అలంకరించుకోండి. లేదు లేదు వినాయక, నేను ప్రస్తుతం మీ పుస్తకాన్ని వెతకలేను. ప్రస్తుతం మీ పుస్తకాన్ని వెతకడానికంటే కార్తికేయుల వారిని సన్మానించటమే నాకు ముఖ్యమైన పని.
అలా నంది చెప్పడంతో వినాయకునికి చాలా కోపం వస్తుంది.
నా పుస్తకం కంటే కార్తికేయుని సత్కరించడమే గొప్ప పనట. అమ్మ వద్దకు వెళ్తాను. అమ్మ తప్పకుండా పుస్తకాన్ని వెతకటంలో నాకు సహాయం చేస్తుంది
అంటూ వినాయకుడు వంటగదిలో ఉన్న పార్వతీదేవి వద్దకు వెళ్తాడు. పార్వతీదేవి ఆ సమయంలో పిండి వంటల్ని తయారు చేస్తూ ఉంటుంది. ఏమిటి వినాయక, ఇలా వచ్చావు? బాగా కంగారుగా ఉన్నట్టున్నావు, ఏమిటి విషయం?
వేదాలను చదివి అందులో ఉన్న సారాన్ని నేను ఒక పుస్తకంలో రాసిపెట్టాను. ప్రస్తుతం ఆ పుస్తకం నాకు కనిపించటం లేదమ్మా. వెంటనే నువ్వు నాతో పాటురా. మనం కైలాసం అంతా ఆ పుస్తకం గురించి వెతకాల్సి ఉంటుంది.
లేదు లేదు పుత్రా, నేను ప్రస్తుతం నీకు ఎలాంటి సహాయమూ చేయలేను. నీకు తెలుసా, కార్తికేయుడు యుద్ధంలో విజయాన్ని సాధించాడు. అతను కైలాసానికి రాబోతున్నాడు. అతని కోసం ఈ పిండి వంటలను తయారు చెయ్యక తప్పదు. నీ పుస్తకాన్ని నువ్వే వెతుక్కో. అలా పార్వతీదేవి చెప్పడంతో వినాయకునికి చాలా కోపం వస్తుంది.
ఏమిటో కైలాసంలో ఉన్న ఒక్కరు కూడా నాకు సహాయం చేయటం లేరు. అందరూ విజయం సాధించిన కార్తికేయుని గురించే మాట్లాడుకుంటున్నారు. ఒకసారి నేను నాన్నగారి వద్దకు వెళ్తాను. కనీసం నాన్నైనా నాకు సహాయం చేస్తారేమో
అంటూ వినాయకుడు మహాశివుని వద్దకు బయలుదేరతాడు. వినాయకుడు శివుని వద్దకు వెళ్ళగానే కార్తికేయుడు కూడా అదే సమయానికి శివుని వద్దకు వస్తాడు. మహాశివుడు వినాయకుణ్ణి పక్కన పెట్టి ముందుగా కార్తికేయుని ఇలా అంటాడు.
నువ్వు చాలా మంచి పని చేశావు కార్తికేయ. ఈ భూలోక వాసుల్ని రక్షించావు. క్రూరుడైన రాక్షసుణ్ణి సంహరించి దేవతలందరికీ మంచి చేశావు.
అంటూ మహాశివుడు కార్తికేయుణ్ణి హత్తుకుంటాడు. ఇది చూసిన వినాయకునికి కోపం మరికాస్త పెరుగుతుంది.
నాన్నగారు అసలు నేను చెప్పే మాటలు వినటానికి కూడా సిద్ధంగా లేరు. ఇలాంటి ప్రదేశంలో నేను ఉన్నా ఎలాంటి ప్రయోజనం లేదు. నేను ఇప్పటికిప్పుడే ఈ కైలాసాన్ని విడిచిపెట్టి భూలోకానికి వెళ్ళిపోతాను
అంటూ వినాయకుడు కైలాసాన్ని విడిచిపెట్టి భూలోకానికి వెళ్ళిపోతాడు. వినాయకుడు ఒక చెట్టు కింద కూర్చొని ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
నాకు మర్యాద లేని చోట నేను అస్సలుండను. కైలాసంలోని వాళ్ళందరూ నన్ను ఎంతో అవమానించారు. అందుకే నేను ఇలా కైలాసాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చేశాను. నాకేమో ఇప్పుడు బాగా ఆకలిగా ఉంది. వెంటనే నా కోసం కొన్ని లడ్డూలను సృష్టిస్తాను
అంటూ వినాయకుడు మాయ చేసి లడ్డూలను సృష్టించడం మొదలు పెడతాడు. కాని వినాయకుని మాయ అస్సలు పనిచెయ్యదు. ఎంత ప్రయత్నించినా లడ్డూలు ప్రత్యక్షమవ్వవు. వినాయకునికి ఆకలి పెరిగిపోతూ ఉంటుంది.
అరే, ఏంటిది? నా మాయ అసలు పనిచేయటం లేదు. కైలాసంలో ఒక్కసారి చిటిక వేస్తే చాలు నా ముందు లడ్డూలు ప్రత్యక్షమయ్యేవి. కానీ ఇక్కడ ఎంత మాయ చేసినా లడ్డూలే ప్రత్యక్షం కావటం లేదు. దీనికి కారణం ఏమై ఉంటుంది?
అలా వినాయకుడు తనలో తాను సతమతమైపోతూ ఉంటాడు. ఇంతలో వినాయకుడి ముందు నారదుడు ప్రత్యక్షమవుతాడు.
నారదుల వారికి ప్రణామాలు. ఏమిటి మీరు ఇలా వచ్చారు?
నేను నీకొక ముఖ్యమైన విషయాన్ని తెలియచెయ్యాలి. మీరు కైలాసాన్ని విడిచిపెట్టిన వెంటనే మీ మాయలన్నీ మాయమైపోయాయి. మీరు ఇకపై మాయలేమీ చేయలేరు.
అరే, ఎందుకు చేయలేను? నాకిష్టం లేని ప్రదేశంలో నేను ఉండకపోవటం కూడా నా తప్పేనా?
దేవతలు మంచి గుణాలను కలిగి ఉండాలి. ఎప్పుడైతే దేవతల మనసులో అసూయ ఏర్పడుతుందో అప్పుడు వాళ్ళు తమ శక్తుల్ని కోల్పోతారు. మీరు మీ తమ్ముడైన కార్తికేయునిపై అసూయపడ్డారు. అందుకే కైలాసాన్ని విడిచిపెట్టారు. ఎప్పుడైతే అసూయతో కైలాసాన్ని విడిచిపెట్టారో అప్పుడే మీ మాయలన్నీ మీ నుంచి వెళ్ళిపోయాయి. మీ శక్తులన్నీ మీ నుండి దూరమైపోయాయి స్వామి.
ఏంటి, నేను తమ్ముడిపై అసూయపడ్డానా? నిజానికి కైలాసంలో ఎవరూ నన్ను పట్టించుకోలేదు. అందరూ కార్తికేయుని వెంటపడ్డారు. అందుకే నాకు కాస్త బాధ కలిగింది. ఆ బాధను మీరు అసూయాన్ని ఎలా అనగలుగుతున్నారు?
అందరూ కార్తికేయుణ్ణి పొగడడానికి కారణం ఉంది. అతను నిజంగా ఒక పెద్ద ఘనకార్యాన్నే చేశాడు. ఇప్పుడే మీరు నాతో రండి, ఆ ఘనకార్యమేమిటో నేను మీకు చూపిస్తాను.
అంటూ నారదుడు వినాయకుణ్ణి తన వెంట తీసుకుని వినాయకుడు ఒక ఆశ్రమం వద్దకు వెళ్తాడు. ఆ ఆశ్రమంలో చాలామంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు.
నన్నెందుకు ఈ ఆశ్రమం వద్దకు తీసుకొచ్చారు? ఈ పిల్లలందరూ ఎవరు స్వామి?
ఈ పిల్లలందరూ అనాథలు. తల్లిదండ్రులు లేకపోవటంతో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. భూలోకంలో మానవ రూపంలో ఉన్న ఒక రాక్షసుడు ఈ పిల్లలపై కన్నువేశాడు. ఈ పిల్లల్ని చంపి వారి అవయవాలను అమ్ముకుంటున్నాడు.
లేదా అతనికి నచ్చిన వారి కాళ్లను చేతుల్ని తీసేసి అడుక్కోవటానికి విడిచిపెడుతున్నాడు. ప్రతిరోజు పిల్లలు అడుక్కోవడానికి వెళ్ళేవారు. వాళ్ళు రోజంతా కష్టపడి అడుక్కొని డబ్బులు తెస్తే ఆ రాక్షసుడు ఆ డబ్బుతో ఆనందపడేవాడు. అతని ఆగడాలు రోజురోజుకి ఎక్కువైపోతున్నాయి. ఆరోగ్యం బాగోలేని పిల్లల్ని చంపి ఆ మాంసాన్ని కూడా విక్రయించేవాడు.
అరే, ఏమిటి ఘోరాలు? ఇలాంటి వారు కూడా ఉన్నారా? పసిపిల్లలపై ఇన్ని అఘాయిత్యాలు చెయ్యాలని అసలు వారికి ఎలా అనిపిస్తుంది? అలాంటి వారిని ఊరికే విడిచిపెట్టకూడదు.
అవును, ఊరికే విడిచిపెట్టకూడదు. అందుకే కార్తికేయుడు మానవ రూపంలో భూలోకానికి వచ్చాడు. భూలోకానికి వచ్చి పిల్లల్ని హింసిస్తున్న ఆ రాక్షసుణ్ణి చంపేశాడు. అలాగే పిల్లల కోసం ఈ అందమైన కుటీరాన్ని నిర్మించాడు. ప్రస్తుతం పిల్లలు ఈ ఆశ్రమంలో హాయిగా ఉన్నారు. ఇంత మంచి పని చేసినా మీ తమ్ముణ్ణి పొగడాలా లేదా?
తప్పకుండా పొగడాలి. అసలు ముందు వెనక ఏం జరుగుతుందో తెలియక నేను అందరినీ అపార్థం చేసుకున్నాను. అలాగే అసూయపడ్డాను. నేను చేసింది చాలా పెద్ద తప్పు. నా తప్పు నాకు తెలిసొచ్చింది. ఇప్పుడే నేను కైలాసానికి వెళ్తాను
అంటూ వినాయకుడు తన తప్పుని తాను తెలుసుకుని కైలాసానికి బయలుదేరుతాడు. కైలాసంలో వినాయకుడు ముందుగా కార్తికేయుని వద్దకు వెళ్లి ఇలా చెబుతాడు.
ఆపద వచ్చినప్పుడు అందరూ దేవుడి కోసం ఎదురుచూస్తూ ఉంటారు. నువ్వు మానవ రూపంలో వెళ్ళి ఆ పిల్లలకు సహాయం చేశావు. క్రూరమైన రాక్షసుణ్ణి చంపేశావు. నువ్వు చేసిన పని ఎంతో గొప్పది. నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను కార్తికేయ. నాకు తెలుసన్నయ్య, నా విజయం పట్ల మీరు ఎంతో ఆనందంగా ఉన్నారని. ఇదిగోండి మీ పుస్తకాన్ని నేను నా వెంట తీసుకుని వెళ్ళాను. అరే, ఈ పుస్తకం కోసమే నేను వెతుకుతున్నాను. అయినా ఈ పుస్తకాన్ని నువ్వు భూలోకానికి ఎందుకు తీసుకెళ్ళావు? అన్నయ్య, ఈ పుస్తకం నాతో ఉంటే మీరు నాతో ఉన్నట్టే. అందుకే ఈ పుస్తకాన్ని నాతో పాటు భూలోకానికి తీసుకువెళ్ళాను.
అలా వినాయకుడు మరియు కార్తికేయుడు ఇద్దరూ కలిసిపోతారు. వినాయకుడు తల్లిదండ్రుల వద్దకు వెళ్లి క్షమాపణలు కూడా తెలియజేస్తాడు.